ఈరోజు మన తెలుగుదేశం పార్టీ ఆనవాయితీ మహానాడుకు ముందుగా గ్రామ సభలు గ్రామ సభలు అయిన తర్వాత నియోజకవర్గం నియోజకవర్గం అయిన తర్వాత జిల్లా మహాసభలు జిల్లా మహాసభలైన తర్వాత రాష్ట్ర మనం ఆర్య మహాసభ గడపలు జరుపుకుంటున్నాం ముఖ్యంగా సోదరులారా చనిపోయిన కార్యకర్తలు నివాళులర్పించి దేశం కోసం పోరాడినటువంటి అమర జీవులకు అమరాజీలో జవాన్లకు నివాళులర్పించి ఈ కోడుమూరు నియోజకవర్గం ఉన్నటువంటి సమస్యలను కొన్ని తీర్మానాలు చేసుకుని మనం నాలుగు సంవత్సరాల్లో ఏమి చేయాలని ఒక అజెండాని ఈరోజు మీ ఎమ్మెల్యే బుక్కుల దస్తగిరి గారు విశ్వవర్ధన్ రెడ్డి గారు పంచలింగాల నాగరాజు గారు మీ ఇన్ఛార్జ్ అయినటువంటి రామలింగారెడ్డి గారు ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా ఈరోజు కోడుమూరు నియోజకవర్గం మహానాడు జరుగుతా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడుగా నేను నా కళ్ళతో చూసినటువంటిది గత ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ విశ్వవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో భక్కుల ఎమ్మెల్యే గెలిపించుకోవడం జరిగింది అలాగే నియోజకవర్గం నుంచి బడుగు బలహీన వర్గాలకు సంబంధించి కుల సామాజంగానికి సంబంధించినటువంటి చనిపోయినటువంటి మా సోదరుడు రాజవర్ధన్ రెడ్డి గారు అన్నా ఎంపీ కానీ ఎంపీ చేయబోతున్నాం అని చెప్పి నాగరాజును పరిచయం చేస్తే రాజాన్ని కేంద పిచ్చింది అప్పుడు ఎలా వాళ్ళు ఓటు వేస్తారు ఏజెంట్ జెంట్ పెట్టుకుంటారని నేనే చెప్పాను కానీ ఆయన చనిపోయే స్వర్గంలో ఉన్నా ఆయన ఏ టైంలో ఎందుకు మాట్లాడాడో ఆ వాక్కు ఎందుకు తెలియదు కానీ ఎప్పుడు నాతో గొడవ పెట్టుకొని చేసేవాడు అటువంటి పంచలింగాల నాగరాజుని ఈరోజు కర్నూలు జిల్లా అంటే ఎంతో విశిష్టమైనటువంటి ఎంతో పేరు ప్రఖ్యాతులైనటువంటి ఈ కర్నూలు కొండారెడ్డి బిర్చుపోయిన ఒక ఎంపీని ఒక బడుగు బలహీన వర్గాల గృహ సామాజిక వర్గాన్ని గెలిపించుకోవడం అంత ఆశామాషి కాదు ముప్పై నాలుగు వేల ఓట్ల మెజార్టీ మీ కోడుమూర్లు ఎంత ముప్పై నాలుగు వేల ఓటుకు ఎంపీకి ఎంపీకి ఎమ్మెల్యేకి ఇరవై మూడు వేలు ఇరవై ఏడు వేలు దాదాపు మెజార్టీ అంటే కర్నూలు జిల్లాలో హైయెస్ట్ అది దాని వెనక ఒకే ఒక్కడు విష్ణువర్ధన్ రెడ్డి యొక్క శ్రమ రాజకీయాల్లో మొండోడు అంటాడా మూర్ఖుడు అంటాడా ఒక మాట వినడంటారా అనేది ఏదైనా కావచ్చు ఆయనకి కానీ ఉన్నటువంటి బ్రాండ్ ఇమేజ్కి నమ్మిన వాడిని మోసం చేసేది లేదు మోసం చేసిన వాడిని నమ్మేది లేదు అది ఆయన నైజం అందుకోసమే ఆయన రాజకీయాల్లో